ముస్లిమ్స్ ఎంత తొక్కాలనుకుంటే స్ప్రింగ్ లోపలికి పోతుంది. నరేంద్ర మోడీ తెచ్చినటువంటి వక్ఫ్ చట్టానికి
రోజు బీజేపీ నాయకులు ఏమంటారంటే ముస్లిం మహిళల కోసము, ముస్లింల అభివృద్ధి కోసము మేము ఈ కమిటీ ఈ బిల్లు తెచ్చాము అంటారు. అదే మీకు చిత్తశుద్ధి మా మహిళల పైన, మా కమ్యూనిటీ ముస్లింల పైన ఉంటే సచ్చార్ కమిటీ ఎందుకు మీరు అమలు చేయలేదు? చెప్పి ముస్లింలకు మేలు అని చెప్పి చెప్తున్నారు. ఇది పచ్చి అబద్ధము ఉన్నారు. వాళ్ళ ప్యాలెసులు కూడా వక్ఫ్ బోర్డు స్థలాల్లోనే వచ్చింది, అది విడిచిపెట్టాలని ఇప్పుడు అప్పుడు పగలగొట్టేదానికి కూడా వాళ్ళకు చందాలు లబ్ధి పొందేటందుకు పండిన పన్నాగం. కనుక ఎన్డీఏ కుటుంబంలో ఉన్నవారు సెట్లను సపోర్ట్ చేసి మైనార్టీలకు ఎలాంటి ఆపద వచ్చినా పార్టీలు వచ్చే రోజున గుణపాఠం నేర్పిస్తారని చెప్పేసి కూడా నేను ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. అలాగే ఏమంటే రేపు ఉంటే ముందుకు పోవాలా, మనం చూసి ఏరే వాళ్ళు కూడా ముందుకు వస్తారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు ఆర్సీపీ వారి ఆప్కి ఆవాజ్ ఆధ్వర్యంలో ఈరోజు వక్ఫ్ ఆస్తుల గురించి ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశము రహమతియా ఫంక్షన్ ప్యాలెస్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ వక్ఫ్ అర్థం ఏమంటే, వక్ఫ్ అంటే ఎవరు కూడా దానిపైన ఆ పూర్వీకులు పెద్దలు దూరదృష్టితో ఆలోచించి ముస్లిం ప్రజలకు రాబోయే కాలంలో వీరికి న్యాయం జరగాల అనే ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు తమ యొక్క ఆస్తుల్ని వక్ఫ్ చేయడం జరిగింది. వక్ఫ్ అంటే అల్లా పేరుతో దాన్ని దానం చేయడం జరిగింది. దాన్ని ఎవరు కూడా ముట్టుకునే దానికి లేదు, ఎవరు కూడా స్వాధీనం చేసేదానికి లేదు. ఇచ్చిన వ్యక్తి కూడా తమ వారసులు కూడా దానిపైన కన్నేసేదానికి కూడా హక్కు లేని విధంగా దాన్ని వక్ఫ్ అనేది చేయడం జరిగింది. అటువంటి ఆస్తులను ఎంతో పకడ్బందీగా ఆ రోజు అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని అనుసరించి ఈరోజు వరకు కూడా అందరూ దాన్ని నడవడం జరుగుతుంది. ఈరోజు కేంద్రంలో ఉన్న ప్రభుత్వం వచ్చేసి దీనిపైన దృష్టి పెట్టడం జరిగింది. నలభై నలభై పాయింట్లు పెట్టి సవరణ చేయాలని చెప్పి పగడ్బందీగా ఆ రోజు అంబేద్కర్ గారు ఎంతో పగడ్బందీగా నిర్వహించి దీనిపైన ఎవరు కూడా దృష్టి పెట్టకుండా ఆయన చేసిన దానికే ఈరోజు రక్షణ లే లేకుండా పోయింది వక్ఫ్ ఆస్తులకు. అందరూ కూడా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు చేతుల్లో వారు అనుభవిస్తున్నారు. ఒకవేళ ఆ వక్ఫ్ ఆస్తులంతా కూడా కరెక్ట్గా ఫలాలు అందించాలంటే ప్రతి ఒక్క ముస్లిం వ్యక్తి కూడా ఈరోజు లక్షాధికారి అవుతాడు. వాళ్ళు విద్య, వైద్యము అన్నీ కూడా ఫ్రీగా చదివించేదానికి, వైద్యాలు ఫ్రీగా చేసేదానికి కూడా ఎంతో ఉపయోగపడుతుంది. దానిపైన దృష్టి పెట్టకుండా ఆదరాబాదరాగా ఏదో విధంగా దీన్ని తమ అధీనంలో పెట్టుకోవాలా, రాష్ట్రాల హక్కులను కూడా హరించే విధంగా ఈ కొత్త సవరణ బిల్లు తీసుకురావడము చాలా గర్హనీయము. ఇప్పటికైనా మించిపోయింది లేదు, అందరూ కూడా మేల్కోవడం జరిగింది, దీన్ని అడ్డుకోవడం జరుగు జరుగుతుంది. అలాగే మా నా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎప్పుడు కూడా ముస్లిం మైనార్టీ వర్గాల యొక్క మనోభావాలను ఆయన గౌరవిస్తాడు. మీరు గమనించండి, ఎప్పుడు తెలుగుదేశం పార్టీ వచ్చినా కూడా ప్రభుత్వము ఎక్కడ కూడా ఒక చిన్న సంఘటన కూడా ముస్లిం వర్గాలు నష్టపోకు ఏ నష్టపోయే విధంగా ఆయన ఎటువంటి నిర్ణయానికి కూడా ఆయన పత్తాసు పలకలేదు, మద్దతు పలకలేదు. ఇప్పుడు కూడా మాకు పూర్తి నమ్మకం ఉండాది, మా నాయకుడు దూరదృష్టితో చంద్రబాబు నాయుడు గారు ఈ బిల్లును ఏ విధంగా దాన్ని సవరణ, దాన్ని అడ్డుకోవడమో లేకుంటే ఇంకా దాన్ని ఏమైనా పాయింట్లు మంచిగా అభివృద్ధి ముస్లిం మైనార్టీ వర్గాల అభివృద్ధి చెందే విధంగా దాన్ని సవరణ చేసే విధంగా ఆయన పయనిస్తారని చెప్పి మా వర్గాల వారికి కూడా పూర్తి నమ్మకం ఉండాది. తప్పకుండా దీన్ని ఆయన అడ్డుకొని ఏ విధంగానైనా ముస్లిం మనోభావాలను కాపాడతారని చెప్పి మాకు పూర్తి నమ్మకం చంద్రబాబు నాయుడు గారి పైన ఉంది.